హాయ్ అండి, మనం ఇప్పుడు పుచ్చకాయ జ్యూసు ఎలా చేయడం అనేది ఇప్పుడు ఈ వీడియోలో మీకు తీసి చూపిస్తానమాట. చూడండి, ఫస్ట్ ఇదో చూడండి, ఇది ఇలాంటిది పుచ్చకాయ జ్యూస్ తీసేది. చూడండి ఎలా ఉందో, ఇలాంటిది కొనుక్కోవాలన్నమాట. చూడండి, నేను ఇది ఆన్లైన్లో బుక్ చేశాను అనమాట. చూడండి, ఇదో బౌల్ చూడు ఎలా ఉందో కలర్ కానీ. ఇది మనం ఫిక్స్ చేసుకోవచ్చు అనమాట. అదో పుచ్చకాయ ఇంకేదన్నా కట్ చేసుకోవాలంటే చూడండి, చాకులు కత్తిర్లు ఎలా ఉన్నాయో చూడండి అట్లాగా. సో ఇలా కత్తిర్లు ఉన్నాయి వీటిలో. చూడండి, ఇక్కడ మనం ఇక్కడ హోల్ ఉంది కదా, ఈ హోల్ అనేది ఇట్లా ఫిక్స్ చేసుకోవాలా చూడండి ఇట్లా. కాకపోతే దీన్ని ఎలా తిప్పాలనే చెప్తాను. లేదు మనం నార్మల్ అనుకో, సో ఇది తీసేసి ఇదో మనకి ఈ రెండు ఇస్తారనమాట. ఈ జ్యూసర్ దాంట్లో ఇలా పెట్టుకోవచ్చు అనమాట. సో ఇట్లా పెట్టుకొని నార్మల్ వాటికి నార్మల్ వేసుకోవచ్చు. సో తర్వాత దీంట్లో దీనికి సంబంధించినవి ఏమన్నా మనం పుచ్చకాయ కోయాలంటే పుచ్చకాయ, కిరణికాయలు ఏదైనా సరే మనం జ్యూస్ చేసుకోవాలంటే ఇలా బాక్స్ అనేది ఇలా హోల్ పెడతాం అనమాట. తర్వాత మనం ఇలా బౌల్ ఏంటంటే ఇలా ప్రెస్ చేయాలన్నమాట. ఇలా మూత అనేది దీనికి పెట్టాలి. చూడండి, నేను పెడతాను ఒకసారి. సారీ చూడండి ఒక్క నిమిషం. ఇలా పెట్టాక ఈ హోల్ గుండా మనం ఈ బౌల్ మూత పెడతాం కదా. సో ఇలా మూత పెట్టినప్పుడు చూడండి, ఇట్లాగా ప్రెస్ చేసి ఇట్లా లాగితే లోపల ఏదైతే ఉంటాయో అవి తిరుగుతాయి అన్నమాట. అట్లా అట్లా ప్రెస్ చేస్తే తాడుతో చూడు, మనం ఇట్లా ప్రెస్ చేసినప్పుడు లోపల తిరుగుతుంది కదా, అలా అలా అనమాట. సో ఇప్పుడు నేను దీంట్లో పుచ్చకాయ ఎలా వేస్తానో కట్ చేసి చూడండి ఒకసారి. చూడండి, ఇది వాటర్ మెలన్ అనేది, వాటర్ మెలన్ ఇప్పుడు పీసులుగా కట్ చేస్తాను చూడండి. మాట్లాడు, పుచ్చకాయ పీసులు పీసులుగా కట్ చేస్తున్నాను చూడు. సో మనం దీంట్లో ఇది అనేది పెట్టుకుందాం అనమాట. సో ఈ పుచ్చకాయ మనం చిన్న పీసులు అనేది కట్ చేసుకున్నాం కదండి. సో ఈ పీసులు అనేది దీంట్లో వేసుకున్నాం చూడండి. చూడండి, నేను పీసులు అనేది ఎట్లా వేస్తున్నాను. మనం పీసులు అనేది వేసాం కదా. ఇప్పుడు చూడండి, ఈ బౌల్ అనేది మనం ఇలా ప్రెస్ చేయాలన్నమాట. జ్యూస్ అనేది చూడండి, వాటర్ మెలన్ జ్యూస్ అనేది అది చేస్తాను. ఇప్పుడు మనం ఈ థ్రెడ్తో మనం ఇలా లాగాలన్నమాట. చూడండి, ఇట్లా లాగాం కదా.
సో జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి. చూడండి, జ్యూస్ అనేది వాటర్ మెలన్ జ్యూసు. సో మనం గ్లాస్ తీసుకొని చూడండి, ఈ జ్యూస్ అనేది ఇలా పోసుకోవాలన్నమాట. సో వాటర్ మెలన్ జ్యూస్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, దాంట్లో మనం చక్కెర అనేది వేసుకుంటే ఇంకా స్వీట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. సో మనం పిల్లకాయలకి ఇవ్వాలన్నమాట. చూడండి, వాటర్ మెలన్ జ్యూస్ అనేది మనం ఇలా జ్యూస్గా కూడా వాటర్ మెలన్ అనేది తయారు చేసుకోవచ్చు అనమాట. సో నేను దీన్ని ఈ జ్యూస్ తయారు చేసేదాన్ని ఆన్లైన్లో బుక్ చేశానండి. చూడండి ఎంత బాగుందో, బాగుంది కదా. సో వాటర్ మెలన్ జ్యూస్ ఓకేనా. నెక్స్ట్ వేరే జ్యూస్ అనేది మీకు పెడతాను, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.